ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం నలభై మూడవ అధ్యాయం. కుంభకర్ణుడి వధం తరువాత యుద్ధం కొత్త దిశలోకి తిరిగింది. ఈ అధ్యాయంలో మకరాక్షుని దండు, రాముని ప్రత్యుత్తరం, ఆటికాయ ప్రవేశం, విభీషణుని సూచన మరియు లక్ష్మణుని బ్రహ్మాస్త్ర విజయం ఎలా జరిగాయో సులభంగా కథలా విందాం. ఉదయం లంక ద్వారాల వైపు దళాల కదలిక మొదలైంది. కుంభకర్ణుడు పడిపోయిన తరువాత రావణుడు వెంటనే నిర్ణయం తీసుకున్నాడు. ఖరుని కుమారుడు మకరాక్షుడు ముందుకు రావాలి అని. మకరాక్షుడు రథంపై వచ్చాడు. మాయావలయాలు, అగ్నిబాణాలు, శూలాలు అన్నీ సిద్ధం. రామసేన వైపు జాగ్రత్తలు బిగించబడ్డాయి. జాంబవంతుడు గస్తీలను అమర్చాడు. అంగదుడు ద్వారాలపై పంక్తులు బలపరిచాడు. హనుమంతుడు గగన పర్యవేక్షణ చేపట్టాడు. మకరాక్షుడు దాడి మొదలుపెట్టాడు. మొదటు మాయావలయాలు విసిరి దళాల్లో గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశాడు. రాముడు అర్థం చేసుకున్నాడు. ముందు మాయను కూల్చాలి, తరువాతే ప్రత్యక్ష దెబ్బ అని హనుమంతునికి సంకేతమిచ్చాడు. రాముడు అస్త్రాలకు ప్రత్యస్త్రాలు సంధించాడు. ఆగ్నేయానికి వాయువ్య భ్రమిక వలయాలకు విచ్ఛేద బాణాలు. మాయాపొరలు తగ్గాయి. తరువాత నేరుగా మకరాక్షునిపై నిశిత బాణాలు సంధించాడు. ఒక కీలక దెబ్బ రథయంత్రాంగాన్ని ఛేదించింది. మరొక బాణం మకరాక్షుని కవచాన్ని దాటింది. మకరాక్షుడు అక్కడికక్కడే పడిపోయాడు. రామసేనలో ఊపిరి పీల్చుకున్నారు. లంకవైపు మాత్రం మళ్లీ షాక్. రావణుడు ఈ వార్త విని ఆగలేదు. తదుపరి దెబ్బగా ఆటికాయను పంపాడు. అతడు పెద్ద కాయుడే కాదు, దివ్య కవచం కలవాడు, దివ్యస్త్రాలు తెలుసు. ఆటికాయ ప్రవేశం యుద్ధరంగాన్ని మళ్లీ కఠినంగా చేసింది. వానరులు విసిరిన రాళ్లు, వృక్షాలు, సాధారణ బాణాలు అతని కవచంపై ప్రభావం చూపలేదు. దళాల్లో మళ్లీ సందిగ్ధం వచ్చింది. ఇక్కడ విభీషణుడు అవసరమైన సమాచారమిచ్చాడు.
ఆటికాయకు బ్రహ్మానుగ్రహం ఉంది. సాధారణ ప్రహారాలు పనిచెయ్యవు. దివ్యస్త్రం అవసరం అని స్పష్టం చేశాడు. రాముడు చూసి, లక్ష్మణ, నీవే ముందుకురా అన్నాడు. హనుమంతుడు వెంటనే లక్ష్మణునికి రథసహాయమందించాడు. ఆటికాయ లక్ష్మణుల మధ్య సమరం మొదలైంది. ఆటికాయ అగ్ని, వరుణ, వాయు వంటి దివ్యస్త్రాలు వదిలాడు. లక్ష్మణుడు ప్రతీ దెబ్బను నిశ్చలంగా ఎదుర్కొన్నాడు. ఎక్కడ ప్రత్యస్త్రం, ఎక్కడ తప్పింపు, ఎక్కడ వేగం తగ్గించాలి అన్నది స్పష్టం. విభీషణుడు మళ్లీ సంకేతమిచ్చాడు. ముందు ధ్వజం, తరువాత రథయోగం ఛేదించు అని. లక్ష్మణుడు ధ్వజాన్ని పడగొట్టాడు. తరువాత గుర్ర సంధులపై బాణాలు వేసి రథచలనం తగ్గించాడు. ఇప్పుడు ఆటికాయకు బలహీన కోణం తెరుచుకుంది. తుదిదశలో లక్ష్మణుడు ప్రణమించి బ్రహ్మాస్త్రం సంధించాడు. అది కవచపరదాలు దాటి గుండె ప్రాంతంలో దిగింది. ఆటికాయ పర్వతంలా కూలిపోయాడు. రాక్షసదళం క్షణం నిశ్శబ్దమైంది. వానరసేన ధైర్యంగా నిలిచింది. లక్ష్మణుడు వినయంగా విభీషణుడిని చూసి, ఈ సూచన లేకపోతే ఇది సులభం కాదు అన్నాడు. రాముడు దగ్గరకు వచ్చి చెప్పాడు, ఇది మన అందరి విజయం. సూచన, సారథ్యం, దెబ్బ మూడూ కలిసి పనిచేసిన రోజిది. ఈ సమయంలో అంచుల యుద్ధాలు కూడా జరిగాయి. పడమర దిశన నరాంతకుడు దాడి చేస్తుండగా అంగదుడు అతణ్ణి అడ్డుకుని సంహరించాడు. మరొక వైపున దేవాంతక త్రిశిరలను హనుమంతుడు నెమ్మదిగా, ఖచ్చితంగా అణిచాడు. ద్వారాల ఒత్తిడి తగ్గింది. జాంబవంతుడు వీటన్నిటినీ సమన్వయం చేసి శిబిర క్రమాన్ని నిలబెట్టాడు. లంక రాజమందిరంలో ఈ వరుస ఓటములు భయపుట్టించాయి. రావణుడు కోపంగా ఉన్నా ఇప్పుడు అతని గణంలో సందేహం కూడా కలిసింది. ఆటికాయ కూడా పడిపోయాడా అని గర్జించాడు. సభలో మౌనం. విభీషణుడు మళ్లీ ఒక్క మాట అన్నాడు. ధర్మానికి లొంగిపో, సీతాదేవిని మరలించు. రావణుడు వినలేదు. ఇక నేనే రంగంలోకి దిగుతాను అన్నాడు. ఇది వచ్చే అధ్యాయం కోసం సంకేతమైంది. సాయంత్రం రామ శిబిరంలో చిన్న సభ జరిగింది. రాముడు సేనకు ఒక కొద్ది స్పష్ట ఆదేశాలిచ్చాడు. ఒకటి, విజయంతో ఉన్మాదం వద్దు, క్రమశిక్షణ ముందుగా.
రెండు, పౌరరక్షణ తప్పనిసరి, దూత ధర్మం లంఘించవద్దు. మూడు, రాత్రిదాడులు చెయ్యవద్దు, శత్రుయంత్రాంగాన్ని మాత్రమే లక్ష్యం చెయ్యండి. సుషేనుడు గాయపడిన యోధులకు చికిత్స వసతులు పెంచాడు. హనుమంతుడు రాత్రి గగన పర్యవేక్షణ బాధ్యత తీసుకున్నాడు. అంగదుడు ద్వారాలు బలపరిచే పనులు ముగించాడు. రాత్రి చివర్లో అందరికీ ఒకే గ్రహింపు: ఇది కేవలం రెండు పెద్ద యోధుల పతనం కాదు. మాయాబలం కంటే శాస్త్ర పద్ధతి, సలహా మరియు సమన్వయం కలిసి పనిచేసిన రోజు ఇది. రేపటి దశ రావణుడు స్వయంగా రంగంలోకి దిగే స్థితి దగ్గర పడింది. ఈ అధ్యాయం సారం: మూలబలం వర్సెస్ మాయాబలం. మకరాక్షుడి మాయను రాముడు ప్రత్యస్త్రాలతో చెదరగొట్టిన వెంటనే సమరం సులభమైంది. సమాచారం is equal to ఆయుధం. ఆటికాయ దివ్య కవచం గురించి విభీషణుని సమాచారం లేకపోతే సాధారణ దెబ్బలు పనికిరావు. దశల వారీ వ్యూహం: ధ్వజం, రథయోగం, తరువాత తుదిబాణం. దశలుగా ముందు వెళ్ళిన లక్ష్మణుడే గెలిచాడు. అంచుల శుద్ధి. ప్రధాన పోరుతో పాటు పక్కదళాల ఒత్తిడి అంగదుడు, హనుమంతుడు తగ్గించారు. దీనితో ప్రధాన విజయానికి దారి సులభమైంది. ఇది విష్ణుపురాణం నలభై మూడవ అధ్యాయం, మకరాక్ష వధ, ఆటికాయ పతనం మరియు బృంద వ్యూహంతో సాధించిన విజయం. తరువాయి భాగంలో మనం వినబోయేది రావణుని ప్రత్యక్ష సమరం, ఇంద్ర రథప్రవేశం, మాతలి సారథ్య జ్ఞానం మరియు రామరావణుల మహాసంగ్రామ పీఠిక. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి.